ప్రేమ వివాహం చేసుకున్న తమకు పెద్దల నుంచి రక్షణ కల్పించాలని చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం బీర్జేపల్లికి చెందిన అనూహ్య, చిట్టిరెడ్డిపల్లికి చెందిన వంశీ తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశం నిర్వహించిన ప్రేమజంట ఈ మేరకు జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అనూహ్య మాట్లాడుతూ తాను వంశీని గత ఏడేళ్లుగా ప్రేమిస్తున్నానని తెలిపారు. తమ కులాలు వేరు కావడంతో మా తల్లిదండ్రులు వివాహానికి అంగీకరించలేదని చెప్పారు. దీంతో మా ఇద్దరి ఇష్టపూర్వకంగా తనని వివాహం చేసుకున్నామన్నారు. తమ ప్రాణాలకి ఎటువంటి అపాయం కలగకుండా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
అనూహ్య, మా ఊరు చిట్టేటిపల్లి. మేము ఇద్దరం ఏడు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. మేము ఇంటర్లో ఇంటర్ చదివేటప్పుడు ప్రేమించుకుంటున్నాం. వాళ్ళది తక్కువ కులమని మా ఇంట్లో నాకు పెళ్లి చేస్తారని మేము ఇంట్లో నుండి వచ్చేసినాం. మా ఇంట్లో వాళ్ళ నుండి మాకు ప్రాణహాని ఉంది, అందుకని మేము పారిపోయి పెళ్లి చేసుకున్నాం. అందుకని మాకు పోలీసు రక్షణ కా.
వంశీ, తన పేరు అనూహ్య, మా చౌడేపల్లి, చిత్తూరు జిల్లా. మేము ఏడు ఏడు సంవత్సరాలుగా ప్రేమించి ప్రేమి ప్రేమించుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మా తక్కువ కులం కాబట్టి తక్కువ కులం వాళ్ళ ఇంట్లో మా లవ్ ప్రేమ ప్రేమ పెళ్లి అను అనుమతించలేదు. అందుకని వాళ్ళ ఇంట్లో సంబంధం చూ చూడడం వల్ల మేము పా పారిపోయి పెళ్లి చేసుకున్నాం. మా వాళ్ళ వల్ల వాళ్ళ అమ్మ వాళ్ళ పేరె వాళ్ళ పేరెంట్స్ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చం చంపేస్తామని ప్రాణ ప్రాణభయం ఉంది. అందుకని మీకు వినియోగించుకుంటున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.